Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో rasam recipe తో అయితే మీ ముందుకు వచ్చానండి. సీజన్ మారుతూ ఉంది కదా, ఇప్పుడు జలుబులు దగ్గులు ఇవన్నీ వస్తుంటాయి అన్నమాట. ఇలాగా టమోటా రసం చేసుకొని ఒక ముద్ద అన్నం తినండి, చాలా బాగుంటుంది. ఒక ముద్ద కాదు, ఒక 10 ముద్దలు లాగి చేస్తారనమాట ఈ రసంతో, అంత టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేసేసేయండి. ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట. బాగా రెడ్గా పండిన టమోటాలు అయితే దీని నుంచి ప్యూరీ తీసేసుకుంటున్నాను. ఒక 3 టమోటాలు అయితే తీసుకున్నాను అనమాట. మీరు చేత్తో పిసికే పని అయితే చేత్తో పిసికి rasam అయితే తీసేసేయండి. తర్వాత 1 లీటర్ నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఈ 1 లీటర్ నీళ్ళలోకి అయితే టమోటా rasam అయితే వేసేసాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు rasam అయితే తీసుకొని అది కూడా ఇందులోకి అయితే వేసేసుకుందాము. చాలా క్విక్గా అయిపోయే ఒక మంచి రెసిపీ అండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపు కలిపి పక్కన పెట్టేసి ఈ లోపల rasam పొడి అయితే తయారు చేసుకుందాము. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొంచెం అంటే కొంచెం మెంతులు, మిరియాలు, కందిపప్పు అండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ నిండా కందిపప్పు అనమాట. కరివేపాకు, ఒక 4-5 ఎల్లిపాయ రెబ్బలు అనమాట. దీన్ని పొడి వేసుకుందాము. చూడండి పొడి పొడిగా వచ్చింది. తర్వాత మనం రసంలోకి అయితే ఈ పౌడర్ అయితే యాడ్ చేసేసుకుందాము. తర్వాత పచ్చి కొత్తిమీర, వీటినన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాము ఒకసారి. చాలా బాగుంటుందండి ఈ rasam అయితే. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ వేసేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత కొంచెం అంటే కొంచెం కారము, ఆల్రెడీ మనం ఎండుమిర్చి మిరియాలు వేసాం కదండి, కొంచెం అంటే కొంచెం వేసుకోండి కారం అయితే. బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒకసారి ఉప్పు చూసుకుందాం మనం. ఉప్పు సరిపోతే అలాగే స్టవ్ మీద పెట్టించి బాగా రసాన్ని అయితే మరిగించాలన్నమాట. ఇది స్లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes బాగా మరగాలన్నమాట. rasam అనేవి క్వాంటిటీ కొంచెం తగ్గాలి, మనకి rasam అనేది కొంచెం చిక్కపడుతుంది. చూడండి rasam అయితే బాగా మరుగుతున్నాయి. చూడండి క్వాంటిటీ కూడా చాలా తగ్గిపోయింది అనమాట. ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టేసుకుందాము. ఒక చిన్న బాండిల్ పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. అదే తిరగమాతకు సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. కొంచెం అంటే కొంచెం చిటికెడు మెంతులు, ఆవాలు, జీలకర్ర, 4-5 కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి ఒక 2 ఎండుమిర్చి. ఇవి బాగా వేగాక ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేద్దాము. కొత్తిమీర ఆల్రెడీ మనం రసంలో వేసాం కదండి, అవసరం లేదన్నమాట ఇంకా కొత్తిమీర అనేది. ఇది బాగా మరుగుతున్న రసంలోకి అయితే యాడ్ చేసేద్దాము. చూడండి ఎంతో కలరిష్గా ఉంది కదా rasam అయితే, చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం తిరమాత వేసాక ఒక్క నిమిషం అలాగా బాయిల్ చేసేసి స్టవ్ అయితే బంద్ చేసేద్దాము. ఇంతేనండి, యమ్మీ యమ్మీ rasam recipe అయితే రెడీ అయిపోయింది. ఇలాగ చేసి పెట్టండి, మీ పిల్లలు వద్దనకుండా రైస్ మొత్తం ఈ రసంతోనే తినేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ rasam recipe అయితే. నేనైతే దీన్ని రైస్లోకి ట్రై చేస్తున్నాను, ఎలా ఉందో టేస్ట్ మీకు చేసి చెప్తాను. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా అయితే ఉందన్నమాట, చాలా బాగుంది rasam అయితే. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో rasam చేసుకోండి, చాలా బాగుంటుంది. డైజెస్టివ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇలాగా rasam చేసి పెడితే మంచిగా డైజెస్ట్ అవుతుందండి. నచ్చితే ఒక చిన్న లైక్ వేసేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.